ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు జంధ్యాల ఫుడ్స్.
ఏ రాష్ట్రాన్నైనా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నడిపేది లిక్కర్. ఈ విషయం అందరికీ తెలుసు ఓపెన్గా. సో ఈ లిక్కర్ గురించి గతంలో జగన్మోహన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాట ఏంటి అంటే, వచ్చే ఎలక్షన్స్లో నేను లిక్కర్ బ్యాన్ చేయకపోతే అసలు ఓట్లే అడగను. ఇక్కడ ఈయన కూడా ఆ మాట తప్పారు. ఆల్రెడీ అదైతే బ్యాన్ కనిపించట్లే, మీద నుంచి ఇంకా గంజాయిలని అవని ఇవని చాలా వినిపిస్తున్నాయి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో గంజాయి అనేది ఒక పెద్ద ఇష్యూ, మనందరికీ తెలుసు. దీన్ని అరికట్టపోగా మీద నుంచి ఈ లిక్కర్ స్కామ్లో ఒక గడబడి నడుస్తుంది అని ఒక విషయం బయటకు వచ్చింది సార్. కొంతమంది చెప్తున్న మాట ఏంటి అంటే, లిక్కర్ పైన వచ్చే రెవెన్యూ అంతా కూడా బ్యాంకుల నుంచి తీసుకున్న అప్పు కట్టడానికి ఒక సెవెన్ ఇయర్స్కి గుత్త రాసిచ్చేశారు. అంటే నెక్స్ట్ సెవెన్ ఇయర్స్ ఏ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఏదైతే రెవెన్యూ లిక్కర్ నుంచి వస్తుందో ఇది ఆటోమేటిక్గా హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు కట్ చేసుకుంటారు, because it's a escrow account అన్న విషయము చాలా స్పష్టంగా కొందరు బయట చెప్తున్నారు. దీని గురించి మీరు ఏం ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
ప్రధానంగా ఆయన ప్రయత్నం ఒకటైతే చేయటం జరిగింది. ఏంటి, బెల్ట్ షాపులను తీసేశారు. ఈ రాష్ట్రంలో సేల్స్ని తగ్గించాలి క్రమక్రమ పద్ధతుల్లో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే రెండు వేల పంతొమ్మిది టైంకి లిక్కర్లో ఇవాళ ఉన్న పరిస్థితుల్ని ఆయన ఏ విధంగా అయితే కట్ చేయగలరో, ఇప్పుడు మొత్తం కన్సంప్షన్ చూస్తే నాకు తెలిసింది కన్సంప్షన్ ఆఫ్ రాష్ట్రంలో నెంబర్ ఆఫ్ కేసెస్ సోల్డ్ తగ్గినాయి, కానీ రేట్ల వలన ఆ వలన రెవెన్యూ అలా కన్సిస్టెంట్గా ఉంది. కానీ ఆయన లాంగ్ టర్మ్ దృష్టిలో, ఎందుకంటే అంటే అంటే నేను నన్ను దాని అంటే దీనికి అంటే కన్సిస్టెంట్గా కాదు, రేట్లు బాగా పెరిగినాయి కాబట్టి పెంచారు కాబట్టి.
రేట్లు కన్సిస్టెన్స్గా ఉన్నాయంటారా సార్?
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన ఏం చెప్పడం జరిగింది, భారీగా రేట్లు పెంచేస్తే కొనుక్కునే వాళ్ళు ఇబ్బంది పడి తాగడం మానేస్తారని. ఇప్పుడు సిగరెట్ల మీద కూడా ప్రపంచం అంతా రేట్లు పెంచుతూ పోతారు, ఎందుకంటే టు డిస్కరేజ్, జనాలను డిస్కరేజ్ చేయాలి, అది కొనుక్కోవాలంటే చేతులు కాలేదట్టు చేస్తేనే వాటికి దూరంగా వెళ్తారు అని.
అంటే యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే ఒక రోజు కూలీ చేసుకునేవాడు ఒక ఐదు వందలు సంపాదిస్తున్నాడు అనుకోండి సార్ ప్రతిరోజు. ఈ వ్యక్తి ఇంతకుముందు నూట ముప్పై రూపాయలు నూట నలభై రూపాయలు సంథింగ్ ఎంతో స్పెండ్ చేసి ఒక బాటిల్ కొనుక్కొని తాగివాడు అలసిపోయి తాగి పడుకునేటోడు అయిపోయేది. బట్ ఇప్పుడు కల్తీ మందు తాగడానికి రెండు వందల చిల్లర రూపాయలు పెట్టి ఒక బాటిల్ కొనుక్కొని వాడు తాగి వాడు ఆరోగ్యం పాడు చేసుకొని వాడికి వచ్చే ఐదు వందల్లో ఇంకో వంద ఎక్స్ట్రానే కలుపుతున్నాడు తప్పితే.
Not liquor whatever ఇవన్నీ కూడా ప్రొహిబిట్ చేయడానికి చాలా టఫ్ టీమ్ని ఒకటి ఎస్ఈబిని పెట్టి ఈ రాష్ట్రంలో చాలా కంట్రోల్స్ తీసుకొచ్చారు. ఈ లిక్కర్ మీద కానీ అలాగే రోడ్ ట్రాఫిక్ సెన్సెస్ కానీ, హెల్త్ అవేర్నెస్ అండ్ హైజీన్గా ఉండటం కానీ, ఇవన్నీ కూడా మనం స్కూల్స్ నుంచి ఇంపార్ట్ చేసి కిడ్స్ వెళ్ళి ఇంటికి వెళ్ళి పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేసే విధంగా కల్చరల్ మార్పు తేవాలి. కానీ పూర్తి స్థాయిలో చేసే వీలుని మనకు సిస్టమ్ కలిగించదు అనే ఆలోచనతోనే ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా కూడా ఈ రాష్ట్రంలో ఇలాంటి వాటికి కూడా జవాబు చెప్పారు.
బట్ లిక్కర్ గురించి చెప్పండి సార్ ఒకసారి.
నన్ను అదే నా లిక్కరే అండి. ప్రధానంగా ఏంటంటే ఇవాళ లిక్కర్ని మనం కంట్రోల్స్ రకరకాలుగా రేపు పూర్తి బ్యాన్ తీసుకొచ్చాను ప్రణాళికబద్ధంగా, అంటే ఒక టైం ఫ్రేమ్ మోడ్లో దాన్ని పూర్తి స్థాయి బ్యాన్ తీసుకురాగలుగుతారు. కానీ ఉన్నట్టుండి ఇప్పుడు చేయటం వల్ల ఏంటంటే చాలామందికి దీంట్లో ఉపాధి కూడా ఉన్నది.
యాక్చువల్గా నాకు కావాల్సిన ఆన్సర్ కోసం నేను ఎతుకుతూ ఉన్నా, బట్ నాకు దొరకట్లే. కాబట్టి నేను స్ట్రైట్గా మళ్ళీ ఒకటే అడుగుతున్నా, ఈ ఏదైతే హెచ్డిఎఫ్సి బ్యాంక్లో తీసిన సమ్ అమౌంట్ లైక్ రెండు వందల కోట్లు, ఇరవై కోట్లు సంథింగ్, ఆ ఇరవై ముప్పై కోట్లు అంటే రాష్ట్రం ఇరవై ముప్పై కోట్ల రెవెన్యూ తెచ్చుకునే అవక అంటే ఆ అవకాశం కూడా లేకుండా అయిపోయిందా? అప్పెందుకు చేయాల్సి వచ్చింది? వాటిని కట్టడానికి ఏడు సంవత్సరాల వరకు లిక్కర్ పైన వచ్చే రెవెన్యూ అందులో పడ్డం ఏంటి? ఆ ఎస్క్రాస్ అకౌంట్ ఏంటి? వాళ్ళు కట్ చేసుకోవడం ఏంటి?
బేసిక్ రోడ్డు వర్క్ కాంట్రాక్టర్లకే బిల్లులు ఇచ్చుకోలేక డెబ్బై ఎనభై వేల కోట్లు పెండింగ్లో ఉన్న పరిస్థితులు ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. అలాంటి పరిస్థితుల నుంచి ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ఒక సైడ్ని రెవెన్యూ పెంచుకుంటూ అవకాశాలని, ఇప్పుడు మీకు పోర్ట్ ఉన్నదండి, పోర్ట్ని ముప్పై రెండు వేల కోట్ కోట్లు పెట్టి ప్రభుత్వం పోర్ట్స్ కడుతుంది. ఈ పోర్ట్స్ని కట్టిన తర్వాత అసలు పోర్ట్స్కి డబ్బులు రెవెన్యూ ఎక్కడి నుంచి ఇస్తారు? వాళ్ళకి ఈ పోర్ట్లు కట్టిన తర్వాత దాని ఎకనామిక్ ఇంపాక్ట్ ఒక్కొక్క పోర్ట్ని పదివేలు పదిహేను వేల కోట్లకి వాల్యూ క్రియేట్ చేసే విధంగా వాటితో డిపిఆర్ చేసి మళ్ళీ ప్రభుత్వం లేకపోతే లోన్ ఎందుకు ఇస్తాడు?
అంటే నేను అడిగిన దానికి తప్ప మిగతా అన్నీ చెప్తున్నారు సార్ మీరు నాకు.
అలాగే నన్ను అలాగే నన్ను అలాగే అలాగే లిక్కర్ అంటే మీకు ఉట్టి లిక్కర్ గురించి చెప్తే లిక్కర్ కోసమే చేశారా అంటారని, అంటే నన్ను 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 ఇది ఉట్టి లిక్కర్ అని నన్ను ఇది ఉట్టి
అంటే దాని గురించి స్ట్రై సరే సార్, నేను చెప్పి నేను చెప్పిన దాంట్లో నిజం ఎంత అబద్ధం ఎంత అది చెప్పండి సార్.
నన్ను ఎందుకంటే నేను సిస్టంలో లేనోను కాబట్టి నాకు అందులో నిజమెంతో అబద్ధం ఎంతో తెలియదు. కానీ ఒకవేళ జరిగి ఉంటే దాంట్లో ఏమాత్రం తప్పులేదు. ఎందుకంటే ఈ లిక్కర్ మీద వచ్చే ఆదాయాన్ని ఇవాళ గవర్నమెంట్ చేపట్టిన కొన్ని సంక్షేమ కార్యక్రమాలకు కానీ, గవర్నమెంట్ చేపట్టిన కొన్ని ప్రాజెక్టులకు కానీ ఆ విధమైన లింక్ని ఏర్పాటు చేసి ఉండొచ్చు. దాంట్లో తప్పే ఉంది. ఇది ఓన్లీ కేవలం ఈ రాష్ట్రాన్ని ఎఫిషియెంట్గా పరిపాలన చేసి మనకున్న వనరుల్ని, మనకున్న ఆదాయాన్ని ఎఫిషియెంట్గా ఖర్చు పెడుతూ అన్ని వర్గాల్ని బ్యాలెన్స్ చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రక్రియలో I think this is a part of it.
గంజాయి అనేది విపరీతంగా వినిపిస్తుంది, కనిపిస్తుంది, దొరుకుతుంది అన్న విషయం అయితే మీకు బాగా తెలిసి ఉంటుందిగా.
నా చిన్నతనం నుంచి కూడా నేను వింటా ఉండండి ఈ ప్రాంతంలో. ఎందుకంటే ఇక్కడ ఎవరు వాడిపోయినా ఇక్కడి నుంచి అడవుల్లో ఎక్కడో ఇలా గంజాయి పెంచి కొన్ని సిటీలకి ఇక్కడి నుంచి పంపిస్తారు పంపిస్తున్నారు అన్నది ఎప్పటి నుంచో ఉంది. మీకు రెడ్ శాండర్స్ ఉంది చిత్తూరులో, ఓ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు జరిగిందా, గత ప్రభుత్వంలో కానీ అంతకు ముందు కానీ?
కంపల్సరీ అది వాళ్ళని అడుగుతా సార్, నేను మిమ్మల్ని అడుగుతలే, అందుకే అది ఇది మీ దగ్గర జరిగింది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా.
నో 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 ఎలాగా ఇప్పుడు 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 గంజాయి అన్నది జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని, ఎందుకంటే ఇవాళ పొలిటిసైజ్ చేయడానికి చాలా అంశాలు లేవు. సో ఈ స్ట్రే ఇన్సిడెంట్స్, ఇప్పుడు గంజాయి ఇక్కడ ఎంత డిస్ట్రాయ్ చేశారో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అది కూడా మేము చూస్తూనే ఉన్నాం. ఎన్ని ఎన్ని రకాలుగా అరికడుతున్నారో చూస్తూనే ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ తీసుకురావడం అనేది చాలా మంచిది అని చెప్పి చాలామంది పేదలు ఎంకరేజ్ చేస్తున్నారు దాన్ని. జగన్ గారి పుణ్యం అని చెప్పి మాట్లాడుకునే వాళ్ళు కూడా ఉన్నారు, దాంట్లో డౌటే లేదు. సో జనాలను ఎప్పుడు అనడానికి లేదు, వాళ్ళు ఏది కనిపిస్తుందో ఏది జరుగుతుందో వాళ్ళే సాక్షులు దానికి. సో వాటన్నిటిని వాళ్ళే చెప్తారు. అదే జనాల్లో నుంచి ప్లస్ పాయింట్ వచ్చింది, అదే జనాల నుంచి మైనస్ పాయింట్లు వచ్చినాయి.
ఇది ఉట్టి జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత కాదండి, ఈ సమాజంలో ప్రతి కుటుంబం బాధ్యత. ఏంటి తాగుడు సమస్య కానీ, గంజాయి వాడకం సమస్య కానీ, ఎందుకంటే ఎస్పెషల్లీ మాకు ఇక్కడ లేదు కానీ మాకు సిటీస్లో, హైదరాబాద్ సిటీలో ఇవాళ పెద్ద స్థాయిలో డ్రగ్ సమస్య కానీ, ఇవన్నీ కూడా చాలామంది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి రెస్పాన్సిబిలిటీ లేకపోతే రాష్ట్ర మంత్రుల రెస్పాన్సిబిలిటీ కింద దీన్ని ట్రీట్ చేసి రాజకీయాల్లో వాడుతున్నారు. కానీ ఇది మీరందరూ కూడా పూర్తి మీరందరూ కూడా పూర్తి స్థాయిలో అవేర్నెస్ నో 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 అది ఇది ఇది ఉట్టి అసలు అదే అంటున్నానండి.
కాదంటారా సార్? మరి అధికారం అంతా మీ చేతిలో పెట్టుకొని మీది కాదంటే ఎట్లా సార్ మరి?
ప్రతి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రాబ్లంకి అధికారం అనుకుంటాం చాలా తప్పు అండి. ఇది ఎవరినో బ్లేమ్ చేసి ఎవరినో ఏళ్ళు చూపించడానికి కాదు నేను చెప్పేది, బాధ్యత అన్నది అందరి మీద ఉన్నదని చెప్తున్నాను.
సరే, ఓకే ఫైన్. గంజాయి గురించి, లిక్కర్ గురించి, సంక్షేమ పథకాల గురించి కొన్నింటి గురించి మాట్లాడుకోవడం జరిగింది. బట్ మీ గురించి మాట్లాడడం చాలా బాకీ ఉంది. ఎందుకు అనంటే మీరు అనే వ్యక్తి, ఇప్పుడు సునీల్ గారు అనే ఒక వ్యక్తి ఒక హాట్ టాపిక్గా మారింది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకు అనంటే ప్రతిసారి ఓడిపోతూ ఈసారి నిలబడి గెలుస్తా అన్న ఒక గ్లో మీ ఫేస్లో కనిపిస్తుంది, గె తప్పకుండా గెలిచి తీరుతా అన్న నమ్మకం మీ ఫేస్లో కనిపిస్తుంది. సో దీనికి కారణాలు ఏందంటారు? అంటే ఏ విధమైన స్ట్రాటజీస్ ఉపయోగిస్తున్నారు ఈసారి?
కానీ ఈసారి ఏంటంటే కొంచెం టెక్నాలజీ ప్లస్ మా లోటుపాట్లు కూడా తెలుసుకున్న వ్యక్తిగా మా ఆలోచనల్ని ప్రజలకు ఇంకా దగ్గరగా తీసుకెళ్ళాలి, వీలైతే ప్రతి గడపకి తీసుకెళ్ళాలని ప్రణాళికతో ముందుకెళ్ళాం. కానీ కింద నేను ప్రచారం మొదలెట్టిన కాడి నుంచి కూడా గ్రామాల్లో కానీ ఎక్కడైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు చాలా ఇంపాక్ట్ ఉన్నాయి. ఇంత గొప్పగా అంటే the satisfaction levels on governance ఇంచుమించు రాష్ట్రంలో డెబ్బై శాతం ఉన్నదన్నమాట. సో వాళ్ళకి ఎప్పుడైతే ఒక నాయకత్వం మీద భరోసా కలిగిందో ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ అన్ని మీకు ట్రాన్స్లేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ ఎలక్షన్స్లో నేను గెలుస్తాను గ్యారంటీగా నమ్మకం రావడానికి ప్రధానమైన కారణం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన కానీ, అలాగే పార్టీ పరంగా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అయితే ఎలక్షన్స్ కానీ రేపు జరగబోయే ఎన్నికలకి సిద్ధం చేశారో, కార్యకర్తలనే కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ అన్ని లెవెల్స్లో కూడా ఆ భరోసా కానీ ఆ పార్టీ టుడే అది మాకు బేసిక్ బేసిస్. రెండోది ప్రధానమైనది నా ఆలోచన ఏదైతే నేను లోకల్ మేనిఫెస్టో ఈ ప్రాంతం మీద దృష్టి పెట్టి చేసింది గతంలో ఎప్పుడూ అంత రీచ్ అవ్వలేదు, కానీ ఈసారి బాగా రీచ్ అవ్వగలిగింది. సో అది కూడా మాకు ఎలక్షన్స్లో బాగా బలమైన కారణం అని మేము భావిస్తాం.
Suman T V లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.